ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న హాట్ టాపిక్ సోషల్ మీడియా సైకోల అరెస్టులు. ఇందులో అరెస్టైనా కూడా పోలీసులతోనే రాజభోగాలు అనుభవిస్తూ అడ్డంగా దొరికిన బోరుగడ్డ అనిల్ స్టైలే సపరేటు. తప్పు నిరూపించబడిన ఖైదీపై ఉక్కుపాదం మోపాల్సిన పోలీసులు బోరుగడ్డకు రాచమర్యాదలు చేయడం సంచలనం రేపింది. బోరుగడ్డను రిమాండ్కు తరలిస్తున్న సమయంలో గతంలో వైసీపీలో ఉన్న సత్సంబంధాల్లో భాగంగా బోరుగడ్డతో వారందరూ సన్నిహితంగా మెలిగారు. ఇక అక్కడితో ఆగకుండా రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లే సమయంలో గన్నవరం సమీపంలో బోరుగడ్డతో కలిసి రెస్టారెంట్కు వెళ్లారు పోలీసులు. ఈ విషయం వెంటనే వెలుగులోకి రాకపోయినా సోషల్ మీడియా పుణ్యమాని ఆ వీడియోలు బయటకొచ్చాయి. ఇక అక్కడ మొదలైంది అసలైన రచ్చ. ఆ వీడియోలు బయటకు రావడం, బోరుగడ్డకు పోలీసులు బిర్యానీ ఇప్పించడం, ఇవన్నీ చూసిన ప్రభుత్వం వారిని సస్పెండ్ చేయాలని ఆదేశించింది. దీంతో డీజీపీ వారిపై కన్నెర్ర చేశారు. దానికి సంబంధించిన కొంతమంది పోలీసులను సస్పెండ్ చేశారు. ఇక ఆ విషయం మరొక ముందే మరో వీడియో కూడా వెలుగులోకొచ్చింది. దీనిలో బోరుగడ్డ అనిల్ గుంటూరు అరండల్పేట పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరవగా అక్కడ పోలీసులు బోరుగడ్డకు చేసిన మర్యాదలు మరోసారి నెట్టింట చక్కర్లు కొట్టాయి. ఇక ఈ వీడియోలో బోరుగడ్డకు స్టేషన్లో ఉన్న టేబుల్ను పరుపుగా మార్చి దిండు దుప్పటి ఇచ్చి రాజభోగాలను కల్పించారు. బోరుగడ్డకు మర్యాదలు చేయడమేంటని నెట్టింట తీవ్ర విమర్శలు వ్యక్తమవడంతో దానికి సంబంధించి కూడా పలువురిని సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు. ఇక తాజాగా బోరుగడ్డకు సంబంధించిన మరో వీడియో కూడా వైరల్గా మారింది. గుంటూరు అరండల్పేటలో బోరుగడ్డ ఉండగా అతగాడికి కానిస్టేబుల్ పక్కన కుర్చీ వేసి కూర్చోబెట్టడం తీవ్ర దుమారమే రేపింది. అంతేకాక మైనర్ అయిన బోరుగడ్డ మేనల్లుణ్ణి అర్ధరాత్రిపూట పోలీస్ స్టేషన్లోకి అనుమతించడం, అదే క్రమంలో బోరుగడ్డ ఒక పేపర్ అడిగితే కానిస్టేబుల్ బోరుగడ్డకు అందించడంపై హోంశాఖ సీరియస్ అయింది. ఇక ఈ విషయమై కూడా పలువురు పోలీసులు సస్పెండ్ అయ్యారు. ఇక ఇక్కడి నుండి కథ మరో మలుపు తిరిగింది. మొదట బోరుగడ్డకు బిర్యానీ తినిపించిన వీడియోలను హోటల్లో ఉన్న కొంతమంది సాధారణ ప్రజలు వీడియోలు తీయడం, దాంతోపాటు హోటల్ యాజమాన్యం కూడా పోలీసులకు సీసీ ఫుటేజ్ అందించడంతో ఆ వీడియోలు బయటకొచ్చాయి. మరి అరండల్పేట పోలీస్ స్టేషన్ వీడియోలు ఎలా బయటకొచ్చాయి అనే అనుమానం పోలీసులకు కలిగింది. ఇక దీనిపై విచారణ చేయాలని గుంటూరు ఎస్పీ భావించారు. తీగ లాగితే డొంక కదిలినట్లు తీగ కోసం పని మొదలుపెట్టారు. ఇదే క్రమంలో పట్టణంలోని పలు ఇళ్లలో అమర్చిన సీసీ కెమెరా ఫుటేజీలను రహస్యంగా చూస్తున్న వైనం బయటపడింది. గుంటూరుకు చెందిన శేషు అనే వ్యక్తి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే సంస్థలో టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. సంస్థకు వచ్చే ఆర్డర్ల మేరకు ఇళ్లు, ఆఫీసులు, బహిరంగ ప్రదేశాలు, ఫామ్ హౌజులతో సీసీ కెమెరాలు బిగిస్తూ ఉంటాడు. అయితే సీసీ కెమెరాలు బిగించిన తర్వాత వాటి యూజర్ ఐడి, పాస్వర్డ్ లాంటివి సంబంధిత యజమానులకే ఇచ్చేసి వారికి మాత్రమే యాక్సెస్ ఇవ్వాల్సి ఉండగా శేషు మాత్రం వారికి తెలియకుండా తన వద్ద కూడా యాక్సెస్ ఉంచుకొని ఆయా సీసీ ఫుటేజీల్లో రికార్డయ్యే దృశ్యాలను రహస్యంగా చూస్తున్నాడు. శేషు అంతటితో ఆగకుండా ఈ ఫుటేజీలను అడ్డుపెట్టుకుని యజమానులను బెదిరింపులకు పాల్పడిన ఘటనలు తాజాగా వెలుగులోకొచ్చాయి. ఓ టీవీ ఛానల్ కెమెరామెన్, పత్రికా విలేకరితో కలిసి బాధితులను బెదిరింపులకు గురిచేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. గుంటూరు పోలీసులు ఈ ముగ్గురుపై నాలుగు కేసులు నమోదు చేశారు. గుంటూరు పట్టణంలో ఓ స్పా కేంద్రంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు, ఓ రిటైర్డ్ ఆర్ఎస్ఐకి సంబంధించిన ఫామ్ హౌస్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరా ఫుటేజీలను శేషు రహస్యంగా చూసినట్లు పోలీసులు గుర్తించారు. మరో పదకొండు చోట్ల సీసీ కెమెరాల యాక్సెస్ పొంది ఆ దృశ్యాలను శేషు తన మొబైల్లో చూస్తున్నట్లు తేలింది. బాధితుల ఫిర్యాదు మేరకు వారిపై కేసులు నమోదు చేశారు. ఇక అరండల్పేట పోలీస్ స్టేషన్లోనూ శేషు గతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాడు. వాటి యాక్సెస్ ను తన వద్ద పెట్టుకుని రహస్యంగా ఫుటేజీలను చూశాడు. బోరుగడ్డ అనిల్ను అరెస్టు చేసిన తర్వాత ఆయన మేనల్లుడైన మైనర్ బాలుణ్ణి స్టేషన్ లోపలికి అనుమతించారు. బోరుగడ్డ అనిల్కు పడక, దిండు ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించిన సీసీటీవీ వీడియో శేషు ద్వారా బయటకు వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. సో సీసీ ఫుటేజ్ టెక్నీషియన్ల అవతారంలో ఇల్లీగల్ దందాలు చేసేవారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది.